రాష్ట్ర వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని సీఎం చంద్రబాబు కేంద్ర బృందాన్ని కోరారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన కేంద్ర బృందం సభ్యులు సచివాలయంలో సీఎంతో భేటీ అయ్యారు. వరదలకు పంట నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని వివరించారు. ఆహార శుద్ధి, MSME పార్కుల ఏర్పాటుపైన సీఎం సమీక్షించారు. సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమల అభివృద్ధికి చేయూతనిస్తామని చెప్పారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల కారణంగా ఊహించని విపత్తు అపార నష్టాన్ని, కష్టాన్ని కలిగించిందని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రజలను ఆదుకునేందుకు ఉదారత చూపాలని కేంద్ర బృందాన్ని కోరారు. వరద నష్టాలపై అంచనాల కోసం 2 రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించిన కేంద్ర బృందం సచివాలయంలో చంద్రబాబుతో సమావేశమైంది. వరద నష్టంపై చేపట్టిన ఎన్యూమరేషన్ గురించి ముఖ్యమంత్రికి వివరించింది. ప్రాథమికంగా 6,882 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపింది. రాష్ట్రంలో రికార్డు స్థాయి వర్షాలు, ఆకస్మిక వరదలకు ప్రజల జీవితాలను అస్తవ్యస్తమయ్యాయని చెప్పారు. ప్రజల ఆస్తులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, పంటలు నీటిలో మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. రహదారులు, జలవనరుల శాఖకు తీవ్ర నష్టం జరిగిందన్నారు. ముంపు బాధితులను ఆదుకునేందుకు సీఎం నుంచి క్షేత్రస్థాయి ఉద్యోగి వరకు అందరూ పనిచేశారని చెప్పారు. కేంద్ర బృందానికి నాయకత్వం వహించిన కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం వరద ప్రాంతాల్లో తమ బృందం పర్యటన అనుభవాలను ముఖ్యమంత్రికి వివరించారు. ఇలాంటి వరదలు, బాధల తర్వాత కూడా ప్రజలు ప్రభుత్వంపై ఎంతో నమ్మకంతో ఉన్నారని చెప్పారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు వారికి సాంత్వన చేకూర్చాయని సీఎంకు వివరించారు. ఇంత కష్టంలోనూ ప్రజల్లో ఎక్కడా ప్రభుత్వం పట్ల అసంతృప్తి, ఆగ్రహం కనిపించలేదన్నారు. ప్రభుత్వం న్యాయం చేస్తుందని, సాయం అందిస్తుందన్న నమ్మకం వారిలో కనిపించిందన్నారు. డ్రోన్ల ద్వారా ప్రభుత్వ సహాయ చర్యలు ఎంతో వినూత్నంగా సాగాయని అభినందించారు. భారీగా పంట నష్టం జరిగిందని, మౌలిక సదుపాయాల పరంగా తీవ్ర నష్టం జరిగిందనే విషయం క్షేత్రస్థాయి పర్యటన ద్వారా తెలిసిందన్నారు. బుడమేరు వరదలపై ప్రజలు బాధలు చెప్పుకున్నారని, దాదాపు 60 ఏళ్ల తరువాత ఇలాంటి వరదలు వచ్చాయని ప్రజలు చెప్పినట్లు పేర్కొన్నారు. ఈ సమస్య నుంచి శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరారని తెలిపారు. తమ పరిశీలనకు వచ్చిన అంశాలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి తగు సాయం అందేలా ప్రయత్నం చేస్తామని కేంద్ర బృంద సభ్యులు సీఎంకు తెలిపారు.